నీ పేరేం పేరు?
రామచంద్ర యాదవ్.
రామచంద్ర యాదవ్. యాదవ్ బిడ్డ. చెప్పండి, అప్పుడు గొర్రెలు వచ్చినాయా నీకు?
గొర్రెలు ఒకసారి వచ్చినాయి సార్ మాకు. ఇద్దరు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములం, నలుగురు అన్నదమ్ములలో ఇద్దరికి వచ్చినాయి.
గొర్రెలు మంచిగా అంటే కాసుకోవడానికి మంచిగా సహకారం అంటే ఉపాధి కల్పించినట్టేనా?
కేసీఆర్ కాసుకోవడానికి వచ్చినాయి, ఉపాధి కల్పించిన అప్పుడు వచ్చినాయి.
మంచిగా ఉపాధి కల్పించిన.
కానీ మొన్నటిసారి కూడా మస్తుగా వచ్చినాయి అందరికీ. మా ఊళ్ళో జర ముందు కట్టాక రాలే, జర వెనక పడిపోయినాం. కేసీఆర్ ఉన్నాక గొర్రెలు ఇచ్చిండు.
ఇప్పుడు మళ్ళీ ఇచ్చిండా మళ్ళా?
ఇప్పుడు వెనుకున్న వాళ్ళకు రాలే ఓట్ల అప్పుడు, ఇక అంతే.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? మా మార్పు రావాలి అన్నారు, కోరుకుర్రు.
రేవంత్ మార్పు రావాలన్నది అరవై డెబ్బై ఏళ్ళ చరిత్ర సోనియా గాంధీ వల్ల మార్పు లేదు. ఏముంది అప్పటి నుంచి మార్పు? ఇప్పుడు ఏం తెస్తాడు ఆయన మార్పు? వాళ్ళు పెట్టిన భిక్షనే ఈయన ఢిల్లీకి పోవాలి, మాట్లాడుకోవాలి. ఢిల్లీ నుంచి ఏమైనా ఉపకారం అందిస్తే అపకారం చేయాలి, లేకపోతే ఊరికే వండుకోవాలి.
ఎట్లుంది ఈ ఈ ప్రజలు ఇదంతా ఎండబెట్టుకున్నారు, ఏంది?
ఎండబెట్టుకున్నామంటే ఇంకా నీళ్ళు కరెంటు తక్కువైంది, నీళ్ళు లేవు, వర్షాలు లేవు, నదులలో నీళ్ళు లేవు, ఉన్నా అక్కడ నుంచి ఇడుచుకొని లేదు, ఉన్నాయంట కానీ ఇడుచుకొని లేదు అంటుండ్రు. ఇక ఇటు మొత్తం ఎండిపోతున్నాయి.
ఏ కేసీఆర్ ఉన్నప్పుడు ఎండిపోయింది అన్న?
పదేళ్ళ సంది ఎండిపోలే, వర్షాలు ఉన్నాయి, కాలువ వచ్చింది మంచిగా, ఎండిపోలే. బోర్లు కూడా బాగా నీళ్ళు కొట్టినాయి. ఇప్పుడు కరెంటు ఉన్నది, కరెంటు ఉన్నది.
నాలుగు నెలలనే ఈ నాలుగు నెలల్లో ఎట్లుంది మరి కరెంటు?
ఈ నాలుగు నెలల్లో ఇప్పుడైతే వీళ్ళు చేలేసుకున్న వాళ్ళు, మేము వేలేసాను, మాకు బోర్లు తగ్గే వరకు బంద్ చేసినాం వర్షాను. ఇక చేలేసుకున్న వాళ్ళు మాకు కరెంటు తక్కువ వస్తుంది, మేము నిన్న ఐదు రోజులు రాలేదని వీళ్ళే అందరూ అంటుండ్రు ఇప్పటిదాకా నీతోటి అన్న వాళ్ళంతా. అరే ఎందుకు రాలే ఐదు రోజులు అంటే, ఐదు రోజులు రాకపోతే ఎత్తు తప్పిపోతే ఇంకా పారదు పంట, తాళ అయిపోయింది, ఎండిపోయింది.
తాళ అయిపోయింది ఆల్రెడీ, తాళ అయిపోయింది మొత్తం.
ఇక ప్రభుత్వం వాళ్ళు అరవై ఏళ్ళ చరిత్ర ఏది చేయలే, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు రేవంత్ రెడ్డి వాళ్ళు చేస్తే ఈయన చేస్తాడు అంతే. ఇప్పుడు బంగారు లేదు, ఆ లక్ష రూపాయల పథకం లేదు, ఇవి లేదు, అవి లేదు.
గతంలో అరవై
ఆడేళ్ళకు ఆడేళ్ళు ఆడేళ్ళకు మాత్రం బస్సు బంద్ చేసి నువ్వు మొగోళ్ళకి ఏది మన ఇవి పెడితే ఒక సాపుగా డైరెక్ట్ ఇంటికి రెండు వేల ఐదు వందలు ఇచ్చేస్తే వాళ్ళు తీసుకొని ఏదో ఒకటి చేసుకొని తింటారు. గోధుమ రొట్టెలు అవి ఇవి లేని వాళ్ళు వంటశాలలు చేసుకొని తింటారు. కానీ ఈ బస్సు బంద్ చేసి వాళ్ళకు ఇంటికి పిండి వంటశాలలకు రెండు వేల ఐదు వందలు ఇస్తే చిట్టి గిట్టి ఏది కట్టం మేము, ఏవి రాలే, ఎవరికి రావు, మేము పోం, మేమే మేము బస్కే పోం.
అమ్మ ఆరు వేలు వస్తుంది, సిటీ కడతానా తెత్తందా? బస్సు ఫ్రీకి ఆరు వేలు వస్తానే అడగ అమ్మకు. సిటీ కడతానా? నువ్వు బస్సు పోంది మరి ఆయన ఆరు వేలు మిగులుతాయి ఏంటంటే నీకు?
ఆడవిల్లాలి మేము ఎక్కి పోం, ఈ బస్కు పోం, ఉన్నా పోం. ఏ ఛార్జీ ఉంటే ఛార్జీకే పోతాం. ఆటో గ్యాస్ రాలే, ఏది రాలే,
గ్యాస్ వస్తుందా? ఏది రావట్లే. ఇదంతా చూస్తే కొంచెం ఇబ్బందికరంగానే ఉంది అయితే.
ఇబ్బందికరంగానే ఉంది.
ఎట్లా పాలమూరు మొత్తం పాలమూరు ముద్దు బిడ్డ కదా రేవంత్ అన్న.
పాలమూరు బిడ్డ అచ్చంపేట. కానీ ఇప్పుడు ఆయన చేసే పనులలో ఏమి వస్తున్నాయి? ఆయన పోవాలి, ఢిల్లీకి పోవాలి, చూసుకోవాలి, రావాలి, అవి ఇస్తే తెచ్చుకోవాలి, లేకపోతే బుర్ర బొక్కల వండుకోవాలి.
సరే పోనీ, ఇది ఇదో ఇది ఒకటి మా ఇది ఒకటి చెప్తానండి. ఢిల్లీకి ఇరవై సార్లు పోయిండు, మీ కాడికి ఎన్నిసార్లు వచ్చిండే?
మా కాడికి రాలే, గెలిచే వరకే మాట్లాడుకున్నాడు, అవతల వెళ్ళిపోయాడు, ఇంకెక్కడికి వచ్చుకోం అంతే.
అంతే ఇక రాలే.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఉన్నాయి కదా ఓట్లు, ఇప్పటికాడికి దల్లాడుతుండ్రు, ఇంకా మేము ఇస్తాం అనేది అది చూపుతుండ్రు, ఇది చూపుతుండ్రు.
ఓట్లేస్తాడుగా.
ఓట్లు వేస్తున్నాడు, గట్లు ఎక్కుతాడు, గట్టు ఎక్కుదామని ఆయన తిప్పలు ఆయన పడతాడు, ఇక అంతే, ఇంకేముంది.
మీ- ఇప్పుడు ఏ ఏం చెప్పాలనుకుంటున్నాను అసలు రేవంత్ రెడ్డికి?
ఇది ఏం చెప్తాం ఇక, ఈ బస్సులు అయితే బంద్ చేయాలి, ఈ రైతులకు రుణమాఫీ, ఆ రైతు బంద్ వేసి ఇవన్నీ చూసుకొని వేస్తే బో అదేది ఇల్లు లేనివానికి ఇల్లు, కరెంటు మంచిగా ఇవేంటివి అవి చేస్తే బాగుంటుంది.
ఆ, ఉమ్, ఉంటావు.
కానీ ఈ ఆడేలోకి బస్సులు పెట్టి ఏం లాభం లేదు, ఉపయోగం ఇంకేముంది దానిలో.
ఉమ్, అంతేనా? పదిహేను వేలు రైతు బంధు ఇస్తా అన్నాడుగా
అప్ప రాష్ట్రం మొత్తం అప్పాయి అప్పాయి తప్ప ఈ బస్సుల వల్ల ఏం లాభం లేదు. ఏముంది ఆ చేసే బదులు ఇక మాఫీ చేసి, రుణమాఫీ అన్నాడు కదా, ఆ మాఫీ చేసి ఇల్లు లేనివానికి ఇల్లు ఇచ్చి ఇక ఇట్లా ఒకటి అన్నీ చేసుకుంటూ పోతే కరెక్ట్ అవుతుంది రేవంత్ రెడ్డి.
మరి మీ ఆ, ఉమ్, ఉమ్,
ఇవన్నీ లేకుండా ఆ బస్కి ఎక్కియడం ఏంది, ఆ జనం కొట్లాడుకునడం, పిక్కులాడుకునడం, ఎక్కడం పోవడం, ఒకరికొకరు పట్టి కొట్టుకునడం, దానికి తప్పించి ఏం లేదు.
ఉమ్.
ఆ బస్సులు బంద్ చేసి వేరే ఉపయోగం చేస్తే ఏమైనా పని నడుస్తుంది, మాఫీ చేస్తే మంచిగా ఉంటుంది.
అంతేనా? అంతేనా? మరి మీకున్న అవగాహన కూడా లేదేందే బస్సులు బంద్ చేయాలని?
ఉండదు పెద్ద పెద్దలకు, పెద్ద పెద్దలు కదా, వాళ్ళ జ్ఞాపకం ఉండదు, మర్చిపోతారు.
ఆ, ఆ.
బీడవారిన బీడు భూమిలా దుమ్ము రేపిన ఉసుక దుబ్బల, బీడవారిన బీడు భూమిలా దుమ్ము రేపిన ఉసుక దుబ్బల, దారలై పారిన చెమటకు ధాన్య రాసులు గుర్తు చేసిన హ రాజవీసా పెరుగుతున్నాదో, పెదల నెత్తురు లేరులయ్యి పారుతున్నాదో.
జ- ఏం పేరమ్మా?
నా పేరు చెన్నమ్మ సార్, గుడిపల్లి.
చెన్నమ్మ. ఏ ఊరు మీది? గుడిపెళ్ళ?
కానీ శివరు అవరేష్పల్లి శివరు
ఏం ఆ, ఆ, వేరే ఊరు చివరైనా కూడా మీదైతే ఆ ఊరు.
గుడిపల్లి.
ఏంది ఎందుకు నాకు వరి కోస్తూ అవుపడ్డావు? ఎందుకు ఈ వరి బ- బతికే ఉంది, ఎందుకు కోస్తున్నావు?
ఎందుకు వస్తున్నాం అంటే సార్, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు వస్తలేవు.
ఆ,
ఓట్లు వేసిన మళ్తనాడే కాలువ బంద్ అయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఏది రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
అయితే నీళ్ళు వస్తాయని చెప్పేసి ఎప్పటికప్పుడు వస్తాయని నాటుకున్నాం, బంద్ అయిపోయింది. నా ఎనభై ఐదు వేలు పెట్టుబడి అయింది, ఎనభై ఐదు వేలు పెట్టుబడి అయింది. ఇంకా రోజు నీళ్ళు సరిపోతలేవు, కరెంట్ అస్సలు ఉంటలేదు. ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఒక రోజుకు ఆరు గంటల కరెంటు కూడా ఉంటలేదు. ఆరు గంటల కరెంట్ ఉంటలేదు. ఇట్లా ఎండిపోయింది. రోజు ఇంత బర్రె కోసుకుపోయి వేసుకుంటున్నాం, బర్రె కోసి వేసుకుంటున్నాం.
బర్రె కోసం వేసుకున్నారా? ఇంత ఖర్చు పెట్టి ఎందుకు నీళ్ళు అసలే రావట్లేవా?
అస్సలు రావట్లేదు.
ఆ,
ఉంటే ఏమవుతుంది, బోర్లు గుక్కిపోయినాయి, నీళ్ళు లేక కాలువలు లేక బోరు గుక్కిపోయినాయి.
ఆ. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు మా అసలు మా అంత మనుషులే లేరు అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు మంచిగా ఫుల్ కరెంటు, నీళ్ళు వచ్చేది, దర్జాగా నాటుకునేది.
ఆ, ఆ,
నాటుకుంటే మంచిగా మన పది రూపాయల కూలి కానీ ఇరవై రోజులు నాటుకునేది, అప్పుడు మంచిగా బతికేది.
ఆ, ఉమ్,
ఇప్పుడు బతకడం ఏంది, ఇగో ఈ వర్షాలు ఇట్లా అయిపోయినవి. ఈ పెట్టుబడి సేటుకేడికెళ్ళి తెచ్చి కట్టాలి.
ఆ, ఉమ్,
ఫర్టిలైజర్ అయినాకే ముప్పై నలభై వేలు అవుతున్నాయి. పిండి సంచులకు వచ్చాయి, మందులకు వచ్చాయి, దానికి వచ్చాయి.
ఉమ్, ఆ,
కరేట్ అయినాక ఎంత తీయాలి, ట్రాక్టర్ కిరాయి ఎంత తీయాలి, కలుపుగుళ్ళకి ఏంది, మళ్ళీ ఇంటికి మందులు ఏంది, ఇవన్నీ చేసి అసలు మేము లాస్ అయిపోయి హైదరాబాద్ అనుకుంటున్నాం ఈ వ్యవసాయాన్ని విడిచిపెట్టి.
ఉమ్. అప్పుడు కూడా మీ జిల్లాలో ఎప్పుడు కేసీఆర్ రా ముందుకు పోయేది అనేది కదా.
అప్పుడు ఎప్పుడు ఈ నాగార్జున రెడ్డి ఉన్నప్పుడు ఉన్నంత కాలం ఇట్లా ఇప్పుడు అప్పుడు ఉన్నది ఏది ఉంటుందో ఇప్పుడు అదే ఉంటుండేది,
నాగం జనార్దన్ పరిపాలించినప్పుడు గట్లే ఉండేనా?
అట్లే ఉన్నది.
ఆ,
ఇప్పుడు అట్లనే ఉంది. ఇరవై ఏళ్ళ కింద ఎట్లా ఉన్నదో ఇప్పుడు అట్లనే ఉంటుంది, ఇట్లనే అంటుంది.
మళ్ళీ ఇప్పుడు అట్లే ఉందా? నేను ఒక ఒక మాట అమ్మా, మహిళలు చేయబట్టే కాంగ్రెస్ గెలిచింది అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు, గ్యాస్ అన్నారు, బస్సు ఫ్రీ అన్నారు, బస్సు ఫ్రీ వస్తుందా?
బస్సు ఫ్రీ అంటే కానీ ఒక ఒక రోజుకు నూట యాభై రూపాయల కోట్ల ఆదాయం ఇంకా గవర్నమెంట్ మీద ఆదాయం పడుతుంది. అవన్నీ మనం విని ఎట్లకి వెళ్ళిస్తాడు? ఈ కరెంటు బిల్లులు, నల్ల బిల్లులు, స్టార్ బిల్లులు, సబ్బులు, సరుకులు.
అరే కరెంటు మీరు కరెంటు ఫ్రీ అంటారు కదా మీరు కరెంట్
ఎవడు అన్నాడు ఇక్కడ రమ్మను మా ముందరికి, నేను నెల నెలకు బిల్లు కడుతున్నా, నెల నెలకు బిల్లు కడుతున్నా, ఏ దానికి లేదు ఫ్రీ.
అవునా? కర కరెంటు ఫ్రీ అంటున్నాడు కదా,
నేను ఈరోజు ఈ నెల కట్టినట్టు నేను రిపోర్ట్ చూపిస్తా కాగితం మీద.
అంతేనా? మరి అదే విధంగా ఫ్రీ బస్ ఎట్లుందమ్మా మీకు?
ఫ్రీ బస్సా? ఫ్రీ బస్ అన్నారు కానీ రోజు ఎవరు గవర్నమెంట్ జీతాలు చేసే వాళ్ళకి ఫ్రీ బస్ అవసరం సార్. మనలాగా కూలి చేసుకుంటారు రోజు ఏ ఊరికి పోతారు సార్ ఫ్రీ బస్ దానికి?
మీకు ఆరు వేలు మిగులుతానేటగా, చిట్టి కడతాను ఆరు వేలు తీసుకుపోయి.
ఏంటికి మిగులుతున్నాయి అరవై వేలు?
రేవంత్ రెడ్డి అంటాడుగా ఆరు వేలు మిగులుతానే మహిళలు బస్సులలో తిరగడం అంటున్నాడు.
ఏ ఒక్క రూపాయి ఇస్తలేడు, ఒక్క రూపాయి ఇస్తలేడు ఇంతవరకు.
అంతేనా?
ఏ ఆరు వేలు రాలే మాకు ఇంతవరకు. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు అన్నాడు, పదమూడు తొమ్మిది వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్లు వేసుకుంటున్నాడు, తీసుకుంటున్నాడు.
తీసుకుంటుండా ఆయన? ఫ్రీ ఆయన ఐదు వందలకి ఇస్తానని చెప్తుండు.
ఐదు వందలకి ఇస్తే ఏడ ఇచ్చింది, మొఖం లేదు ఇడ
మీకు మీకు తిరిగి అకౌంట్లో ఎత్తాడు కదా డబ్బులు.
యా అకౌంట్లో రాలేదు ఇంతవరకు ఒక్క రూపాయి పడలే. మేము రెండు ఆయన మా ఆయన గవర్నమెంట్ పదవి ఎక్కినాక రెండు సిలిండర్లు వేసుకున్నాం, మాకు పది రూపాయలు పడలేదు ఇంతవరకు, అస్సలు పడలే.
పది రూపాయలు కూడా పడలే. మరి ఇన్ని అబద్ధాలు ఎట్లా ఆడుతుర్రమ్మా?
ఇన్ని అవధులు అంటే గుడ్డి జనం సార్, గుడ్డి జనం అండి మాట్లాడి నమ్మేసారు. అట్లా అంటే మన నాలాంటి ఆమె ఖచ్చితంగా మాట్లాడితే నువ్వు అవతల పార్టీ కాబట్టి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నా అని నా ముందర అసలు మాట్లాడుకునే పక్కన వాడు తెంగిపోతాడు.
అసలు రైతులకు పార్టీ ఉంటుందమ్మా, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు.
తెలియని పిచ్చి పార్టీ అంత కూడా తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఐరాలు ఉండరు కాబట్టి అంత టీఆర్ఎస్ వచ్చింది. ఈ పల్లెటూరు వాళ్ళు కలిసి అమ్ముడు పోయి ఈ ఈ ప్రభుత్వం తెచ్చి ఇట్లా ఎండ పెట్టుకుంటున్నారు అంతే.
అంతేనా? మరి తులం బంగారం ముచ్చట అమ్మా?
వాని తులం బంగారు లేదు, యాది లేదు. ఆ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నాక ఓ పిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు వచ్చేది. ఈయన తులం బంగారు ఇస్తున్నాడు, లక్ష రూపాయలు ఇస్తున్నాడు, ఏది లేదు ఇంతవరకు. ఎవడన్నా చచ్చిపోతే ఐదు లక్షలు వచ్చేది ఇంతకుముందు. వాని పిల్లలకు వాని అప్పులో ఉంటే ఆయన పెళ్లి పిల్ల వాళ్ళ బిడ్డ కూతురు పెళ్లికుంటే ఆయన పెళ్లి అయిపోతుండే. ఇప్పుడు యాది లేదు. ఇంకా ఎవడన్నా చచ్చిపోతే ఆయనకి లక్ష రూపాయలు పెట్టి దినాల ఖర్చు చేయాలి. అంటే
అవి వేస్ట్ అంట కదా, బతుకున్నప్పుడు నేను రైతులకు ఇస్తా అంటాను కదా.
యాది లేదు. నేను పదిహేను వేలు ఇస్తా ఒక పంటకు ఒక కారు అన్నాడు, ఇంతవరకు ఏనే లేదు. ఆయన ఎప్పుడు కేసీఆర్ ఇస్తా అన్నప్పుడు అప్పుడు ఆమిండు ఏ లక్షల కూడా పడదని ఆమిండు, మొన్నేసిండు. నేను తొమ్మిది తారీఖు నాడు పోయి రెండు లక్షలు తెచ్చుకొని నేను రుణమాఫీ చేస్తా అన్నాడు. తొమ్మిది తారీఖు అయ్యి తొమ్మిది తారీఖు మూడు వాయ్, మళ్ళీ ఏం చేస్తాం అంతే.
మళ్ళా ఇప్పుడు దేవుళ్ళ మీద ఒట్టేస్తాడు కదా పదిహేను,
అన్ని దేవుళ్ళ సార్ కాపులకు అట్లనే ఉంటుంది సార్. వాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళు రెడ్డిస్ కదా, వాళ్ళు ఏదైనా చేస్తారు.
అంతేనా?
మన గొల్లముషోళ్ళు యాదవులు అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు నీతిగా ఉంటారు కాబట్టి మన గొల్లముషోడు మన హామీలు వేయకూడదు, మన ఒట్ల మీద వేయకూడదు అనేది ఉంటుంది. కానీ రెడ్డిస్కు నడుస్తారు సార్ అవన్నీ, రెడ్డిస్కు నడుస్తారు. వాళ్ళు ఎలుకలు వేస్తారు, బోర్లు వేస్తారు, అందుకే వాళ్ళని కాపాలను కాట్లు వేసి కాల పెడతారు, మళ్ళీ వాళ్ళని కాల పెట్టరు. అది
ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి మీ జిల్లా నన్ను కడుపులో పెట్టుకొని చూసుకోర్రి, నేను మంచిగా చేస్తా, నన్ను దించుదామని చూస్తారు అంటాడు.
ఆయన నేనేమన్నా నేను తాపి మేస్తున్నా, తాపి బిడ్డనే తాపి మేసిన అన్నాడు. తాపివాడు ఏం చేస్తాడు, నాలుగు ఇండ్లు పట్టుకుంటే ఏ మెట్రోలు ఏ ఇంటికాడ నాలుగు మెట్రోలు సంచులు మిగిలించుకోవాలి, ఇంత ఉసుక మిగిలించుకోవాలి, కంకర మిగిలించుకోవాలి, అవతలు తీసుకుపోయి నేను కట్టుకోవాలని ఆలోచన ఉంటుంది. ఇది కూడా అంతే. ఆడ మొత్తం ఆడ ప్రాజెక్ట్ పెట్టిండు, ఆ ప్రాజెక్ట్ కన్నా ఇంత మిగిలితే నేను ఇంత బిల్డింగ్ కట్టుకోవాలని చూస్తాడు, అంతవరకే ఆయనది.
అంతేనా?
మేము ఇట్లా చేను ఎండిపోయింది. నేను ఇవాళ పెట్టుబడి తెచ్చిన ఓ మంచితనం యాభై వేలు పెట్టి నాటు పెట్టిన, ఆ యాభై వేలు వడ్లు అంతే ఆయన గడదాం అనుకున్నా, ఇవి రాలేదు. నేను యాభై వేలు ఏడికెళ్ళి తెచ్చి కడతా సార్ చెప్పు.
మరి ఈ ఓట్ల కాట మళ్ళీ ఐదు వందలు ఎక్కువ ఇస్తాడుగా.
ఐదు వందలు లేవు, యాభై లేవు. కొనుక్కున్నవే కోసిన పంట ఎవడన్నా మంచిగా ఉండి మించ నాటుకున్న కొనుక్కున్నవే కొనుక్కోలేక రోడ్ల విన ఉండయి, రోడ్ల విన ఉండయి.
రోడ్ల మీద ఉన్నాయా? ఇది అంతా చూస్తే ఇది అంతా ఎండిపోతుంది అమ్మ, బాధ అనిపిస్తలేదా?
బాధ కాదు, రెండు రోజులు ఏడ్చినాం ఏడ్చినా రాదని మడసంకున్నాం సార్. కరెంట్ ఆగో మోటార్లు కాలిపోతున్నాయి, తాస్ఫారాలు కాలిపోతున్నాయి.
అంతేనా?
తాస్ఫారాలు కాలిపోతే మా ఊర్లో లైన్ మేను ఏం చేస్తున్నాను అనుకున్నావు, ఇవాళ వస్తా రేపు వస్తా ఇవాళ వస్తా రేపు వస్తా వాడు నడుపుతున్నాడు.
మరి ఆయన అక్కడ కూర్చోనేమో ఏసీ రూమ్లలో కూర్చోనేమో ఏదైనా కరెంట్ మిస్టేక్ అయిందనుకో సస్పెండ్ చేస్తా అంటాడు.
సస్పెండ్ లేదు యాది లేదు. అగో మోటార్ కాలిపోతే తెల్లాలి ఈడ కూర్చొని ఎప్పుడో మోటార్ కాలిపోతుంది, ఆ స్టార్టర్ కాలిపోతుంది అని కూర్చొని కూర్చొని చెప్పేసి ఆడ నిలబడి మోటార్ వేసుకోవాలి కరెంట్ కరెంటుకు. ఇంతకుముందు ఆయన అంటుండే ఎవరు మనిజానంద సారు, నేను కరెంట్ ఎప్పుడు వస్తే అప్పుడు మా భార్యని ఇంట్లో ఇడిచిపెట్టి నేను సైకిల్ తీసుకొని పోయి స్టార్టర్ కాడ కూర్చొని మోటార్ వేసుకునేది అంటుండే చూడు, అదే పరిస్థితి ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు పదేళ్ళ కరెంట్ పోయేదా మరి?
పదేళ్ళ కరెంట్ కాదు, ఎప్పుడో ఒకసారి ఏది ఏది గాలిదుందారం వస్తేనో లేకపోతే ఏమన్నా సబ్స్టేషన్లో ఖరాబ్ అయితేనో అప్పుడు మారకుంటుండే, అప్పుడు పోతుండే కరెంటు. ఇప్పుడు అట్లా కాదు, ఒక రోజుకు నాలుగు గంటల కరెంటు కన్నా ఎక్కువ ఇస్తలేదు, పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది. తమ్మాలు పడిపోతే ఎవరు పట్టించుకోరు, కరెంటు పడిపోతే ఎవరు పట్టించుకోరు సార్. అవన్నీ వేస్ట్ మాటలు, ఆయన వేస్ట్ మాటలు. ఒక మనిషికి పద్దెనిమిది ఏళ్ళ నిన్న మా మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, రెండు వేల ఐదు వందలు లేవు, యావి లేవు.
అవును.
అన్నీ ఆయన మాటలు అన్నాడు,
ద దళితులకు కూడా పన్నెండు పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు.
యాది ఏడు అన్ని ఉట్టి బోకర్ మాటలే వాళ్ళు చెప్పేది అంతే.
అంతేనా? ఇది ఇన్ని మాటలు మాట్లాడుతుండు కదా, మళ్ళీ ఎలక్షన్లకు వస్తుండు, మళ్ళా ఓట్లు ఎత్తుండు, ఇవన్నీ నమ్ముతారా అసలు?
వాళ్ళ కాపాలకు నడుస్తాయి సార్, ఒట్లు అనేవి అన్నీ నడుస్తాయి, వాళ్ళు రెడ్డిస్ కదా వాళ్ళు నడుస్తాయి.
అంతేనా? మొత్తానికి పంట ఇలా ఎండిపోయింది, బాధగా ఉందన్నమ్మా.
పంటలు ఇల్లు కాదు సార్, ఇగో కూరగాయలు పెట్టుకున్నాం, ఒకవేళ బతకలేక కూరగాయలు పెట్టుకున్నాం, అక్కడ అది ఎండిపోతుంది, ఇక్కడ ఇది ఎండిపోతుంది, ఏది లేక ఇంకా నెత్తికి చేతులు పెట్టినాం, ఏం చేస్తాం.
అంతే, మళ్ళీ వలసలు పోవాల్సి వస్తున్నట్టుంది కదా.
మా పక్క ఇవి అమ్ముకొని చాలా మంది విడిచిపెట్టి హైదరాబాద్ పోయిండ్రు, మా ఊరోళ్ళే ముప్పై నలభై మంది పోయిర్రు హైదరాబాద్ పోయేసిర్రు.
ఆల్రెడీ పోయిరా నాలుగు నెలల్లోనే.
నాలుగు నెలల మరి ఇంక ఇది విడిచిపెట్టి నాకేం చేస్తాం, వెళ్ళిపోకపోతే పక్క వెళ్ళిపోతారు. వీడి నోట్ల ఇప్పుడు కానీ ఈ పార్లమెంట్లో ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి చూడు, పక్క వాడు రెండు మూడు నాలుగు గెలుస్తాడు, ఆయన కన్నా రెండు మూడు ఈయన ఎక్కువ గెలుస్తాడు కేసీఆర్ పక్క.
కేసీఆర్కి వెళ్తాడా?
ఆయన ఉంటే ఎవరైనా ఊర్లోకి వస్తే
ఆ కేసీఆర్ పెద్ద దొంగట కదా రేవంత్ రెడ్డి అంటాడు.
ఎవడు వాడు దొంగ వీని మీదే చెప్తాడు అంతే,
రేవంత్ రెడ్డి అంతేనా? ఆ చెంచల్ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే ఆయనకు జైల్లో అంటాడు.
యాది కట్టియాడు, అన్ని వేస్ట్ మాటలు.
ఈయన కట్టిస్తాడట, జైల్లోకి తోలుతాడట కేసీఆర్ని.
ఆయన జైల్లో వీడిని తోలిచ్చేది కానక ఎవరైనా గట్టి చెప్తారు. నా నా ఈపులో వెనక కానక నేను ముందర మస్తు మాట్లాడతాను, నా ఈపులో వెనక ఏమొచ్చేది నేను కాంతనా, అది కూడా అంతే సార్.
అంతే కదా. సరే అమ్మా, బాధపడకు, ఏం కాదు.
బాధపడకపోతే సార్.
ఊళ్ళోకి వచ్చిన నాయకుడిని ప్రశ్నించుర్రి, మాకు నీళ్ళు ఎందుకు వదులుతలేవు, కరెంట్ ఎందుకు ఇస్తలేవు అని.
ఇప్పుడు నేను మాట్లాడితే ఏమంటారంటే పలానోళ్ళ భార్య పలానా మనిషి ఇట్లా మాట్లాడిందని ఊర్లో గలీజ్ పేరు అవుతుంది. ఊర్లో మాట్లాడకూడదు. ఏదైనా ఉంటే మనం ఓటేసినప్పుడు అని చెప్పి తీసుకొట్టినట్టు మన మన దృష్టిలో పెట్టుకోవాలి, గంతవరకే తప్ప అంతే.
ఓటేయాలి, అది తెలుగులో ఓటేయాలి అంతే అమ్మా.
పలానోళ్ళ మా అలా అలా మనిషి అలా భార్య ఇట్లా మాట్లాడింది అనేది ఊర్లో గలీజ్ పేరు అవుతుంది. సిటీలో నా ఎవరు పట్టించుకోరు, ఊర్లో అయితే పట్టించుకుంటారు. అందుకనే ఇట్లా చేస్తారు.
ఓకే అమ్మా, మంచిది.